నాగుల చవితి అంటే కేవలం పాములకు పాలు పోసే రోజు అనుకుంటున్నారా? కాదు. దీని వెనుక ఉన్న ఆధ్యాత్మిక సత్యం వింటే మనలో ఉన్న భక్తి, జ్ఞానం రెండూ మేల్కొంటాయి. కార్తీక మాసం శుక్లపక్ష చవితి నాడు జరుపుకునేది నాగుల చవితి. ఈ రోజు శివుడు మరియు విష్ణువు ఇద్దరికీ ప్రీతిపాత్రమైనది. ఎందుకంటే ఈ ఇద్దరు దేవతలతో అతి సన్నిహితంగా ఉన్నవారు నాగదేవతలు. నాగుల చవితి రోజున నాగదేవతలను పూజించడం అంటే కేవలం పాములను పూజించడం కాదు, అది శివుడు మరియు విష్ణువులకు అత్యంత ప్రీతిపాత్రమైన వారిని గౌరవించడం. ఈరోజు నాగరాజుల కథలను స్మరించుకుంటూ వారిని పూజించడం ద్వారా శివకేశవుల ఉమ్మడి అనుగ్రహం పొందవచ్చని విశ్వాసం. ఆదిశేషుడు శ్రీ మహావిష్ణువుకు పాన్పుగా ఉండి లోకాన్ని తన పడగలపై మోస్తున్నాడు. అతడు సృష్టిని స్థిరంగా నిలిపే శక్తి. భక్తులు ఆదిశేషుణ్ణి పూజించడం ద్వారా శాంతి, స్థిరత్వం, ధైర్యం పొందుతారని నమ్మకం. క్షీరసాగర మదనంలో తన శరీరాన్ని త్యాగం చేసి దేవతలకు సహాయం చేశాడు వాసుకీనాగుడు. శివుడు అతని భక్తి చూసి తన గొంతుకు ఆభరణంగా ధరించాడు. అందుకే వాసుకిని పూజిస్తే సర్పదోషాలు, భయాలు, ఆపదలు దూరమై శివానుగ్రహం లభిస్తుందని నమ్మకం. ఈ అన్నదమ్ములిద్దరూ తమ తమ రూపాలలో లోకానికి అపారమైన సేవ చేశారు. ఒకరు ప్రపంచాన్ని మోస్తూ రక్షించగా, మరొకరు త్యాగంతో శివుని ఆభరణమై నిలిచారు. ఇద్దరు శాంతి, ధైర్యం, త్యాగంకు ప్రతీకలు. నాగుల చవితి రోజున పుట్టలో పాలు పోయడం, నాగదేవతలను ఆరాధించడం కేవలం ఆచారం కాదు. ఇది సృష్టిలో జీవకారుణ్యాన్ని గుర్తుచేసే పుణ్యకార్యం. నాగుల వంశం రక్షించబడాలని, జీవం నిలిచిపోవాలని మనం కోరుకునే రోజు ఇది. అదే నాగుల చవితి సందేశం. ప్రతి జీవం దైవాంశమే. నాగుల చవితి రోజున నాగదేవతలను భక్తితో పూజించడం వలన ప్రధానంగా జాతక దోషాలు తొలగిపోతాయని హిందూ ధర్మం చెబుతోంది. సర్పదోషాలు, గత జన్మలలో చేసిన సర్పాలకు సంబంధించిన అపరాధాలు లేదా పాపాలు తొలగిపోతాయి. ముఖ్యంగా సంతానం లేనివారు నాగపూజ చేయడం వలన సంతాన ప్రాప్తి కలుగుతుందని ప్రబలమైన నమ్మకం ఉంది. మనసులోని విషం తగ్గించుకోవడం పాలు పోయడంలో ఉన్న అంతరార్థం. పాలు శుభ్రతకు, సత్వగుణానికి సంకేతం. పాములోని విషం బుసలు కొట్టే స్వభావం మనలోని అహంకారం, కోపం, ఈర్ష్య వంటి చెడు గుణాలకు ప్రతీక. సత్వగుణం కలిగిన పాలను సమర్పించడం ద్వారా మనసులోని విష స్వభావం తగ్గి శాంతి లభించాలని కోరుకుంటాం. ఈ కథ మీకు నచ్చిందా? అయితే వెంటనే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. ఈ రోజు నాగుల చవితి రోజున మీరు పుట్టకు పాలు పోశారా? కమెంట్లో తెలియజేయండి. ఇలాంటి పండుగల అసలు అర్థాలు, దైవకథలు తెలుసుకోవాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మా కుటుంబంలో మీరు భాగమవ్వండి. మీ ఇంటికి శివకేశవుల అనుగ్రహం ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ.